Audio Jungle.
రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేస్తూ కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తుందని, ఈ క్రమంలోనే నాయుడుపేట, సూళ్లూరుపేట మున్సిపాలిటీలలో యుఐడిఎఫ్ నిధుల ద్వారా మూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలతో భారీ అభివృద్ధి పనులను చేపట్టనున్నట్లు సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ స్పష్టం చేశారు. ఈ మేరకు ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ పార్లమెంటు సభ్యులు నెలవల సుబ్రహ్మణ్యం, మున్సిపల్ శాఖ ఎస్ఈ మోహన్లతో కలిసి ఆమె ఒక విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణ పనుల కోసం పద్దెనిమిది కోట్ల రూపాయలు, సూళ్లూరుపేట మున్సిపాలిటీలో డ్రైనేజీ నిర్మాణ పనుల కోసం పదహారు కోట్ల రూపాయలు మంజూరైనట్లు వివరించారు. అంతేకాకుండా నాయుడుపేట మున్సిపాలిటీలో తాగునీటి సరఫరా వ్యవస్థ నిర్మాణ పనుల కోసం రెండు వందల ఒక్క కోట్ల రూపాయలు, సూళ్లూరుపేట మున్సిపాలిటీకి నూట నలభై రెండు కోట్ల రూపాయలు మంజూరైనట్లు ఆమె వెల్లడించారు. ఈ నిధులు రెండు మున్సిపాలిటీల సమగ్ర అభివృద్ధికి ఎంతగానో దోహదపడతాయని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ శాఖ E E Subbarayudu, D E Srinivasulu, commissioner Fazlullah, Telugu Desam party నాయకులు Sirasanambeti Vijayabhaskar Reddy, municipal vice chairman Sheikh Rafi, నాయకులు గంగా ప్రసాద్, ఉగ్గుముడి భాస్కర్ రెడ్డి, సుబ్బారావు, జీవీఆర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు కూడా మనం పైప్ లైన్లు వేసుకొని అక్కడ నుంచి వాటర్ సప్లై కూడా తొంభై ఐదు కిలోమీటర్ల వరకు కూడా మనం వాటర్ సప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే అమృత్ పథకం కింద మనకు మూడు పాయింట్ ఐదు క్రోర్స్ వరకు శాంక్షన్ అయింది. దాంట్లో వీకర్ సెక్షన్స్ దగ్గర ఇల్లు, పేదల కాలనీ ఇళ్ళ చోట పైప్ లైన్లు కానీ, అలాగే వాటర్ బోర్వెల్స్ కానీ, ఇంటి కనెక్షన్ల కోసం ఇవన్నీ కూడా వర్క్స్ అక్కడ డ్రింకింగ్ వాటర్ కోసం పైప్ లైన్లు వేసుకుంటాం. అలాగే జువ్వలపాలెం చెరువు బ్యూటిఫికేషన్ కోసం కూడా మనకు one point one eight crores వరకు మనకు శాంక్షన్ అయింది. మొత్తం నాయుడుపేట రెండు వందల ఐదు పాయింట్ ఎనిమిది క్రోర్ల వరకు క్రోర్స్ వరకు కూడా మనకు నాయుడుపేటలో శాంక్షన్ చేశారు. అలాగే సూళ్లూరుపేటలో కూడా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద నూట ఇరవై రెండు కోట్ల వరకు మనకు సూళ్లూరుపేటలో ఇవ్వడం జరిగింది. అందులో మంగళంపాడు దగ్గర మనం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని రెండు వేల మిలియన్ లీటర్స్ కెపాసిటీ ఉన్న ఒక ట్యాంక్ని, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని అక్కడ ఏర్పాటు చేసుకుంటాం. అలాగే మనకు వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కొంత వర్క్లు కంప్లీట్ అయిపోయి మిగిలిన బ్యాలెన్స్ వర్కులు కూడా అక్కడ కంప్లీట్ చేసుకుంటాం. అలాగే అక్కడ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ నుంచి వాటర్ ట్యాంక్స్ కూడా మనకు ఆరు వేల మిలియన్ లీటర్స్ కేఎల్ కెపాసిటీ ఉన్న వాటర్ ట్యాంక్స్ కూడా మనం అక్కడ ఏర్పాటు చేసుకుంటాం. అలాగే వాటర్ ట్యాంక్స్ నుంచి నీళ్ళు అందించడానికి కూడా మనకు వాటర్ క్లియర్ వాటర్ గ్రావిటీ కింద మనం రెండు పాయింట్ ఏడు కిలోమీటర్లు కూడా అదంతా చేసుకుంటాం. అలాగే రెండు వాటర్ ట్యాంకులు, ఒకటి కళాక్షేత్రం దగ్గర, అలాగే రాఘవాయిపేట దగ్గర రెండు వాటర్ ట్యాంకులు కూడా రెండు ఏర్పాటు చేసుకుంటాం. కళాక్షేత్రం దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ కేఎల్ కెపాసిటీ గల వాటర్ ట్యాంకు, అలాగే రాఘవయ్యపేట దగ్గర పదకొండు వందల కేఎల్ కెపాసిటీ గల వాటర్ ట్యాంకులు రెండు ఏర్పాటు చేసుకుంటాం. అలాగే అక్కడ నుంచి వాటర్ సప్లై అంతా కూడా మనకు ఫార్టీ వన్ కిలోమీటర్స్ వరకు వాటర్ సప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే అమృత్ పథకం కింద one point four seven crores వరకు మనకు సూళ్లూరుపేటలో ఇచ్చారు. అది కూడా వీకర్ సెక్షన్స్ ఎక్కడైతే పేద పేదవాళ్ళకి ఇంటి ఇల్లు ఉన్నాయో అక్కడ పైప్ లైన్లు కానీ బోర్వెల్స్ కానీ అక్కడి నుంచి ఇంటి కనెక్షన్లు కూడా అన్నీ కూడా మనం అక్కడ వేసుకుంటాం. అలాగే కరసారెడ్డి చెరువు దగ్గర బ్యూటిఫికేషన్ కోసం మనకు ఫైవ్ క్రోర్స్ వరకు కూడా అక్కడ శాంక్షన్ చేశారు. అలాగే దాంతోపాటు ఎస్టీపీలు కూడా ఒక మూడు సూళ్లూరుపేటలో శాంక్షన్ చేయడం జరిగింది. అవి thirty four point two six crores వరకు మనకు అక్కడ ఎస్టీపీస్ మూడు ఏర్పాటు చేసుకుంటారు. మొత్తం కలిపి సూళ్లూరుపేటలో నూట అరవై ఏడు పాయింట్ సెవెన్ ఫైవ్ క్రోర్స్ వరకు కూడా మనం సూళ్లూరుపేటలో వర్క్స్ చేసుకుంటాం. దీంతోపాటు మనకు ఎక్కడైతే మైనర్ డ్రైన్స్ ఉన్నాయో పాపులేషన్ డెన్సిటీ ఉన్న చోట డ్రైనేజ్ పైప్స్ కోసం కూడా మనకు సూళ్లూరుపేటలో పద్దెనిమిది కోట్లు, అలాగే నాయుడుపేటలో పద్దెనిమిది కోట్లు, అలాగే సూళ్లూరుపేటలో పదహారు కోట్ల వరకు మనకు డ్రైన్స్ కోసం ఇచ్చారు. ముందు ఇచ్చిన రోడ్స్ అన్నీ కూడా ఒక్కొక్క మున్సిపాలిటీకి రెండు రెండు కోట్ల లెక్కన నాలుగు కోట్లు ఇచ్చారు. ఇప్పుడు డ్రైన్స్ ఇచ్చిన మనకు మేజర్గా ప్రాబ్లమ్స్ ఉన్నవి డ్రైన్సే, అవన్నీ కూడా మనకు ఈ అమౌంట్లో మనం మేజర్ డ్రైన్స్ అన్నీ కూడా చేసేసుకుంటే నెక్స్ట్ తర్వాత రెండు ఫేజుల కింద కూడా మనం మిగిలిన డ్రైన్స్ కూడా అన్నీ ఏర్పాటు చేసుకునేలాగా మన మున్సిపల్ మినిస్టర్ గారు కూడా ఈ రివ్యూ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇలా మన టౌన్లో డెవలప్మెంట్ కోసం ముందుకెళ్తూ ఈ శాంక్షన్ అయినవి కూడా త్వరగా టెండర్లు పిలిచి అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటామని తెలియజేస్తాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.